Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 121వ కీర్తన 8వ వచనాన్ని చూసుకుందాం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఇది మొదలుకొని నేటి దినం నుంచి, ఇప్పటి నుంచి మరి నిరంతరము నీ రాకపోకలయందు, నీ ప్రయాణాల్లో దేవుడు నిన్ను కాపాడును గాక. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రయాణాలు చేసేటప్పుడు మనిషికి ఒక ఆందోళన ఉంటుంది. మరి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నానే, ఈ మధ్య కొన్ని ట్రైన్ యాక్సిడెంట్లు అవుతున్నాయంట కదా, కారులో వెళ్తున్నానే, కారుకి కొన్ని ప్రమాదాలు అవుతున్నాయంట కదా, సడన్గా టైర్ పేలిపోతే, లేదా ఏదన్నా యాక్సిడెంట్ అయితే, లేదా ఈ బస్సు బోల్తా పడితే, ఈ మధ్య ప్లేన్ కూడా క్రాష్ అయిపోయి చాలా మంది చనిపోయినారు కదా, మరి ఈ యొక్క ప్రయాణము నాకు క్షేమకరంగా ఉంటుందా, నేను గమ్యానికి చేరుకుంటానా అని కొన్నిసార్లు మనకు ఆందోళన ఉంటుంది. దేవుని బిడ్డలు క్షేమంగా ఉంటారు. అయితే వారు దేవుని మీద ఆధారపడి తమ వంతుగా ప్రార్థన చేస్తూ తమ ప్రయాణాల నిమిత్తమై దేవుణ్ణి వేడుకొని, ప్రభా మేము ప్రయాణమై వెళ్తున్నాం తండ్రి, నీవు మాకు సహాయం చేయి తండ్రి అని వేడుకొని ప్రార్థించి మనం బయలుదేరినప్పుడు దేవుడు క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహిస్తాడండి. నీ రాకపోకలందు దేవుడు తోడుగా ఉంటాడు. నీకు నీ కుటుంబానికి క్షేమం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఒకసారి ఒక పెద్ద టైటానిక్ షిప్ బయలుదేరుతా ఉందండి. మరి భార్యాభర్తలు ఇద్దరు సేవకులు ఆ షిప్లో ప్రయాణం చేయాలని ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకొని తీరా ఆ రోజు వచ్చింది. ప్రయాణమై వెళ్దామని వెళ్ళే వరకు అక్కడికి వెళ్ళడానికి ఒక 10 నిమిషాలు ఏమో లేట్ అయిపోయింది. అప్పటికి ఆ షిప్ బయలుదేరి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చినాక ఆ భక్తులు ఇద్దరు భార్యాభర్తలు చాలా బాధపడతా ఉన్నారు. ప్రభా, మేము ఎంత ప్రయాణం చేసినాము, ఈ టైటానిక్ షిప్ ఎంతో లగ్జరీగా ఉంటది, ఇందులో ఉంటే ఎంత బాగుండేది అని, ఇది మిస్ అయిపోయిందే, మేము ప్రయాణం చేయలేకపోయినామే అని బాధపడతా ఉన్నారు. కానీ కొంతకాలం తర్వాత వాళ్ళకి వచ్చిన సమాచారం ఏంటంటే, టైటానిక్ షిప్ మధ్యలోనే మునిగిపోయింది, సముద్రంలో మునిగిపోయింది, ప్రజలందరూ చనిపోయినారన్న వార్త వచ్చింది. అప్పుడు వీరు వెంటనే మోకాళ్ళ మీద పడి దేవుని స్తుతిస్తూ, ప్రభా, ఒకవేళ ఆ ఓడలో మేము ఉంటే చనిపోయే వాళ్ళం తండ్రి, నీవు మమ్మల్ని కాపాడినావని దేవుని స్తుతించినారండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
మరి దేవుడు నిన్ను కాపాడుతాడు, క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహిస్తాడు. నీ రాకపోకలందు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. బస్సులో, ట్రైన్లో, బైక్ మీద, కారులో, విమానంలో ఎక్కడ ప్రయాణం చేసినా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ యొక్క 121 కీర్తనని యాత్రా కీర్తన అంటారు. అంటే ఇజ్రాయేల్ ప్రజలు యెరూషలేంలో ఉన్న మందిరాన్ని దగ్గరికి ఈ యూదులు యాత్ర చేసి వెళ్ళేవారు కదండి. అదొక యాత్రలాగా ప్రయాణంలో వెళ్ళేవారు. ఆ ప్రయాణంలో వాళ్ళు పాడుతున్న కీర్తనలే ఈ యొక్క పాటలు కదండి. నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. నీ కాలికి రాయి తగలకుండా తన దూతలు నిన్ను కాపాడుతారు. మరి నీ ప్రయాణంలో దేవుడు నిన్ను తోడుగా ఉంటాడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు కదండి. పగలు ఎండ దెబ్బ అయినను, రాత్రి వెన్నెల దెబ్బ అయినను ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. హల్లెలూయా. ఈ వచనాలన్నీ ఇందులో అద్భుతమైన విషయాలు ఉన్నాయండి. మరి ఈ వచనాలన్నీ మనం చదువుకొని మన ప్రయాణాల్లో కూడా ఈ 121వ కీర్తన చదువుకొని ప్రార్థన చేసుకోవడం ఎంతో ఆశీర్వాదకరం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ 121వ కీర్తన ప్రకారం ప్రభువా మా అందరినీ మీరు దీవించండి. మా ప్రయాణంలో తోడుగా ఉండండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిలో ఉన్న భయమును, ఆందోళన తీసివేయండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు, మరి పిల్లలు మరి కాలేజ్కి వెళ్తున్నప్పుడు, పెద్దవాళ్ళు ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు, మరి లేదా ఇంకేదన్నా ప్రయాణం వెళ్తున్నప్పుడు మీరు వారికి తోడుగా ఉండండి. దుష్టుల నుంచి, సాతాను నుంచి వారిని కాపాడండి. రోడ్ యాక్సిడెంట్స్ కాకుండా కాపాడండి. క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించండి. నీ బిడ్డలను మీరు దీవించండి, కాపాడండి. నీ దేవదూతల కాపుదల వారికి ఉంచండి. వారు చేసే ప్రతి పనిలో నీ ఆశీర్వాదం ఉంచి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.